Krishna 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 కృష్ణుడనేది సామాన్యమైన మాట కాదు. అది అనేక ప్రత్యేకతలు కలిగిన పేరు. క కావచ్చింది కమలకాంతి నుండి. అంటే తను శ్రీపతి విష్ణుమూర్తిలా ఉంటాడు. రీ రీ ఉత్పన్నమైనది శ్రీరామునితో. అంటే తను అందరి హృదయాల్లోనూ నిండిపోతాడు. ష ఐశ్వర్యాధిపతి విష్ణుమూర్తి పేరు. అంటే తను సుఖ సంపదలను ప్రసాదించేవాడు. ఇక అణ నా అంటే నరసింహ రూపం. అంటే తను అందరినీ రక్షిస్తాడు. ఇంక చివరిలో అకార తలకట్టు, అది అగ్నిదేవుడిని సూచిస్తుంది. అంటే తను జ్వలిస్తూనే అందరినీ పవిత్రులుగా చేస్తుంది.
ఇక నుండి యావత్ ప్రపంచము పిలుచుకునే నామధేయం ఈ నామమే, Krishna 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 Krishna. అసుర ప్రవృత్తి కలిగిన వారికి కృష్ణుడనే పేరుకి మరో అర్థం వస్తుంది. అదే అంధకారమైన రాత్రి. ఆ రాత్రి తను జన్మించాడు. ఎవరైతే తనను ప్రేమిస్తారో వారందరికీ అన్వయించే అర్థం ఏమిటంటే, అనన్య సామాన్య సౌందర్యం, అపారమైన ప్రేమ, ఈ రెండింటి మేలు కలయికల ప్రత్యక్ష సాక్ష్యమే Krishna.
Krishna.
ఎవరైతే మానవత్వానికి శత్రువులో వారి జీవితాల్లో ఈ నామం అశాంతిని, రక్షణ లేకపోవడం, భయాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే సాత్విక ప్రవృత్తి కలిగిన వారికి ఈ నామం శాంతిని, సంతోషాన్ని, అలాగే సుఖాన్నిచ్చే మార్గం అవుతుంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ శబ్దాలు? ఎక్కడి నుంచి ఈ శబ్దాలు వస్తున్నది?
స్వామి, మహారాజా!
ఎలాంటి శబ్దం మహారాజా? స్వామి, స్వామి!
Krishna.
Krishna.
Krishna, ఈ నామం అనంతకాలం వరకు స్మరిస్తూ ఉంటారు. ఇదే నీ తల్లి ఆశీర్వాదం.
లోకం నన్ను కృష్ణ అని పిలిచినా లేదా నీలమణి అని పిలిచినా సరే, నేను మాత్రం యశోదమ్మ కుమారుడు నందనందనుడు.
గురుదేవా, మీరు నా బాబుకి ఎంతో చక్కటి పేరు పెట్టారు. దీనికి మీకు అనేక ధన్యవాదాలు. ఒకసారి గోపికలకు నా బాబు పేరు తెలిసిందంటే ఆ పేరు అంటూనే ఉంటారు చూడండి.
మీరందరూ బయటికి వెళ్ళి వేరే వాళ్లకు చెప్పే ముందు ఇంకొక కార్యం చేయాల్సి ఉంది. నామకరణం తర్వాత తండ్రిగారి యొక్క కానుకగా బాలుడికి ఏదో ఒకటి తప్పకుండా ఇవ్వాలి.
నేనేమి ఇవ్వగలను?
వసుదేవుడు నా శిష్యుడు. తనిక్కడ లేని కారణంగా వారి బాధ్యతను నేను పూర్తి చేస్తాను. దీన్ని నీ తండ్రి తరపున స్వీకరించు కుమారా. తదాస్తు.
నేనేమి ఇవ్వాలి తనకి?
ఏం ఆలోచిస్తున్నారు మీరు? ఆశీర్వాదం ఇవ్వండి మన కృష్ణుడికి.
నేను ఆలోచిస్తున్నది ఏంటంటే, కన్నయ్యకు నేనేమివ్వను. కన్నయ్య, నువ్వే చెప్పు, నీకేం కావాలో.
చూసారా, మీ సందేహాన్ని కన్నయ్యే తీర్చేశాడు.
ఇది నా ఆశీర్వాదం. ఇక నీ పేరు కృష్ణ. నీ ప్రజలకు ఇది ఎంతో ప్రీతికరంగా ఉండాలి. గురుదేవా, మీరు కూడా ఆశీర్వదించండి.
ఎవరి ఆశీర్వాదంతో ఈ లోకమంతా నడుస్తుందో వారిని ఏమని ఆశీర్వదించను?
మీరు నాకు పేరు పెట్టారు కదా ఋషివర్యా.
ఇది నా సౌభాగ్యం స్వామి. ఈ కార్యానికి నన్ను ఎంచుకున్నారు.
కానీ మీ పని ఇంకా అప్పుడే అయిపోలేదు ఋషివర్య. నాది ఇంకొక విన్నపముంది.
ఆజ్ఞాపించండి ప్రభు, నేనేం చేయాల్సి ఉంటుంది?
తండ్రిగారికి నా వాస్తవికత పరిచయం చేయాల్సుంటుంది మీరు. అలాగే మీరు విషయాన్ని కూడా ఒప్పించాల్సి ఉంటుంది. అమ్మకు మాత్రం ఎన్నటికీ నా నిజం తెలియనివ్వకూడదు అని.
కానీ ప్రభు, ఈ పని నేనెలా చేయగలుగుతాను?
మీరే చేయగలుగుతారు ఋషివర్య. ఎందుకంటే మీరు మాత్రమే ఈ కృష్ణ అవతార ముఖ్య ఉద్దేశం తెలిసినవారు.
ఆపండి, ఆపండి ఈ శబ్దాలని, ఈ శబ్దాలను ఆపండి, ఎవరైనా ఆపండి. ఈ భీకర శబ్దాలు నా చెవుల్లో మార్మోగుతున్నాయి.
స్వామి జాగ్రత్త, ఆగండి, ఆగండి మహారాజా.
మీరు మధుర మహారాజులన్నీ మర్చిపోయారు. కంసులు మీరు. అయినా ఏ వ్యక్తి గాని, వస్తువు గాని, సంఘటన గాని మహారాజు కంసులు ఇంత ఆందోళన పడకూడదు. అది సృష్టిలో లేని విధంగా. కొంచెం నెమ్మదించండి మహారాజా.
ఆగిపోయింది, ఆగిపోయింది ఆ స్వరం, ఆగిపోయాయి ఆ శబ్దాలు, ఆగిపోయింది ఆ స్వరం. ప్రాప్తి, నేను నీ మాట వినలేదనుకోవద్దు ప్రాప్తి. నువ్వు వాస్తవాన్ని చెప్పావు. నేను కంసుడను. ఏ వ్యక్తి వస్తువు కానీ ఏ సంఘటన వల్ల కానీ ఆందోళన చెందకూడదు. దుర్జన,
చెప్పండి మహారాజా.
ఈ సింహాసనాన్ని మళ్లీ స్థాపించేలా చేయండి. ఒకవేళ ఎవరైనా యోగ్యులుంటే స్వయంగా ఈ సింహాసనాన్ని పొందలేకపోతే గనక ఏ విధంగా ఆ దుష్ట బాలకుణ్ణి సంహరించాలో నాకు బాగా తెలుసు.
ఈ బాధ్యతను మీరు మాత్రమే నిర్వర్తించాల్సుంటుంది ఋషివర్య. దీనివల్ల రెండు లాభాలుంటాయి. ఒకటి, నా తండ్రి కంసుడి బాధల నుండి విముక్తిని పొందగలుగుతారు. అవసరం వచ్చినప్పుడు మా అమ్మకు నేనెవరో తెలియకుండా నన్ను సురక్షితంగా ఉంచగలుగుతారు.
నందరాజా, బలరాముడు ఇంకా కృష్ణులకు ఆకలిగా ఉండి ఉంటుంది.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు గురుదేవా.
గురుదేవా, మీరు కూడా విశ్రాంతి తీసుకోండి.
లేదు నందరాజా, నేను త్వరగా మధురకు వెళ్ళాలి. రాజా వసుదేవుడు ఇంకా దేవకీలు నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు. నేను ఇక్కడి నుంచి వెళ్లే ముందు మీకు విషయం చెప్పాలి.
గురుదేవా, మీరేదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అంతా సవ్యంగానే ఉంది కదా? మీరు నాకు కంసుడి గురించి అయితే చెప్పాలనుకోవట్లేదు కదా? గురుదేవా, నాకు తెలుసు కంసుడు అప్పుడే పుట్టిన శిశువులను హతమారుస్తున్నాడని.
కంసుడు కాదు, కృష్ణుడి గురించి మీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పండి గురుదేవా.
నేను ఎలాంటి సత్యాన్ని చెప్పబోతున్నానంటే నందరాజా, అది నిజంగా వరప్రసాదమే. కానీ దాన్ని అంగీకరించడం నీకు చాలా కఠినంగా ఉంటుంది.
గురుదేవా, మీరేం చెప్పబోతున్నారో నాకేం అర్థం కావడం లేదు. చెప్పండి స్వామి, చెప్పండి గురుదేవా.
నిజం ఏమిటంటే నందరాజా, కృష్ణుడు వసుదేవరాజు కుమారుడు. తను సాధారణ బాలుడు కాదు, స్వయంగా మహావిష్ణువు అవతారం.
బిడ్డ విచిత్రంగా కనిపిస్తున్నాడు. ఎవరు నువ్వు?
నేనా? నేను శ్రీ మహావిష్ణువు అవతారం.
ఇది ఇదేలా సంభవం గురుదేవా? తను తను పసిబిడ్డ కదా గురుదేవా. తను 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 శ్రీనారాయణుడి అవతారం ఎలా కాగలడు? గురుదేవా, అసలు మీరిది ఎలా ఆలోచించగలుగుతున్నారు? తను నా కన్నయ్య వసుదేవన్నయ్య కుమారుడా?
ఇది సత్యం నందరాజా. గత జన్మలో లభించిన వరప్రసాదానికి ఫలితం ఇది.
నేను మీకు సంతానంగా తప్పకుండా వస్తాను. దానికోసం మీరు నా తరువాతి అవతారం తర్వాత మరో అవతారం వరకు వేచి ఉండాల్సి ఉంటుంది. రాబోయే జన్మకు నేను ఈ వరాన్ని మాతా దేవకికి ఇచ్చి ఉన్నాను.
ఈ సమయంలో నేనేమీ చేయలేను. నేను మీకు మాటిస్తున్నాను, మీ సంతానంగా తప్పకుండా వస్తాను.
స్వామి, ఆ శ్రీహరిని నా ఎదురుగా చూడగానే నాకు నోట మాట రాలేదు స్వామి. కాని రెండు జన్మలు చాలా దీర్ఘమైనవి స్వామి. నా కుమారుడి రూపంలో హరిని ఒడిలో ఆడించటానికి నేనింకా రెండు జన్మలు వేచి ఉండలేను.
దరా,
మాతా దేవకికి ముందే మాట ఇచ్చి ఉన్నాను. అందువల్ల విధి విధానాల అనుసారం నేను ఆవిడ కుమారుడిగానే జన్మించాల్సి ఉంటుంది. కానీ మీ ఆతృతను చూసిన తర్వాత ఇప్పుడు నేను మీ ప్రేమను పొందకుండా నన్ను నేను ఆపుకోలేకపోతున్నాను.
జరుగుతున్నది ఏదైనా ఆ జగన్నాథుడి లీల. కృష్ణుడు జన్మించిన వెంటనే విష్ణు భగవానుడి ఆదేశానుసారము వసుదేవులు ఇక్కడికి రావాల్సి వచ్చింది. యశోదరాణి గారి కుమార్తెను తన కుమారుడితో మార్చాల్సి వచ్చింది. ఆ విధంగా కృష్ణుడు మీకు యశోదరాణిలకు కుమారుడైపోయాడు.
మీరు చెప్పింది నిజం గురుదేవా. ఇది వినడానికి వరప్రసాదంగానే అనిపిస్తుంది, కానీ దీన్ని అంగీకరించడం చాలా కష్టం. ఈ విషయం గురించి యశోదకు తెలిసిందంటే అప్పుడు తన పరిస్థితి ఎలా ఉంటుంది?
నీ పేరుకు అర్థం బాగా విన్నావు కదా నువ్వు? అందులో ప్రతి అక్షరం నారాయణుడితో సంబంధం ఉన్నది. ఏదో ఆయన స్వరూపం అయినట్టు నువ్వు.
చాలమ్మా, ఈ రహస్యం నీ దగ్గర దాచిపెడుతున్నాం. ఇదే కారణం తండ్రిగారికి ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ విషయం ఆయన అంగీకరించడానికి ఎంత కష్టమైనా పర్వాలేదు.
వద్దు నందరాజా, ఈ నిజాన్ని మీరు ఆవిడికి చెప్పకూడదు. స్వయంగా ప్రభువులే నాతో చెప్పారు. వేరే మరో ప్రాణికి ఈ విషయం గురించి ఈసమంత కూడా తెలియకూడదు. ఇంకా యశోదరాణి గారికి అస్సలు తెలియకూడదు.
గురువర్య, కంసుడి అత్యాచారాల గురించి దాచిపెట్టడం యశోద దగ్గర చాలా కఠినంగా ఉంటుంది. మరింత పెద్ద నిజాన్ని నేను యశోద దగ్గర ఎలా చెప్పను?
మీరు దాచి ఉంచాల్సిందే నందరాజా, ఇది ప్రభువుల కోరిక కూడా.